ఊర్లో పెద్దింట్లో పెళ్ళవుతుందని మనల్ని కూడా పిలుస్తారని ముగ్గురు ఫ్రెండ్స్ ఎక్కడ కూర్చోవాలని దాని గురించి మాట్లాడుకుంటున్నారు. వారు ముగ్గురు మనం వరుసగా ఒకే బెంచ్లో కూర్చుందామని అనుకున్నారు. దాంట్లో ఒకడు నేను బెంచ్కి చివర కూర్చుంటాను అని అంటాడు. నీ వైపు నుంచి వడ్డిస్తుంటే నీవు మాకంటే ముందుగా తింటావా అని ఒకడు అంటాడు. చివరను కూర్చున్నవాడు మరి నువ్వు మాకంటే ముందు తిందామా అని ఆ చివరను కూర్చున్నావని అంటాడు. మధ్యలో కూర్చున్నవాడు మీరిద్దరూ నాకంటే ముందు తిందామని ఇటువైపు అటువైపు కూర్చున్నారని అంటాడు. వాళ్ళు నువ్వు ఇటు కూర్చో, నేను అటు కూర్చుంటా, వాడు ఇక్కడ కూర్చుంటాడు, నేను అక్కడ కూర్చుంటాను, నువ్వు ఇక్కడ కూర్చో అంటూ గందరగోళం సృష్టిస్తూ కొట్టుకునేంత పని చేస్తారు. మొదటి నుంచి వీళ్ళ మాటలు వింటున్న ముసలాయన అరిటాకు పట్టుకొని వాళ్ళ దగ్గరకు వస్తాడు. వీళ్ళు ఒకరినొకరు నెట్టుకుంటూ ఆ ముసలాయన మీద పడతారు. అటువైపు వెళ్తున్న ఆ ఊరి పెద్ద ఆయన వీళ్ళని గమనించి ముసలాయన్ని కాపాడుతాడు. వాళ్ళని అడిగి విషయం తెలుసుకున్న పెద్ద ఆయన వాళ్ళని మందలిస్తాడు. ఓరి తెంగులోళ్ళారా, ఆ పెళ్ళైపోయి సంవత్సరం అవుతుందని అంటాడు. వాళ్ళు మరి ఆ బ్యానరు అని అమాయకంగా అడుగుతారు. ఆ బ్యానరు అప్పటిది, దాన్ని ఆ ఇంటి ఆయన తన దొడ్డికి కట్టుకున్నాడు అని ఆ ఊరి పెద్ద ఆయన చెబుతాడు. వాళ్ళకంటే బుద్ధి లేదు, నీకేమైంది ముసలాయన అని అంటాడు. అప్పుడు ముసలాయన వాళ్ళు నాకు ఏమీ మిగిల్చకుండా తింటారేమోనని వచ్చానని చెబుతాడు. ఆ మాటకి తల్లకాయ పట్టుకుంటాడు పెద్ద ఆయన. ఆ పెద్దాయన వెళ్తూ వెళ్తూ కనీసం దాంట్లో తేదీని చూడలేదా అని అడుగుతాడు. ముగ్గురు ఒకరి మొహాలు ఒకరు చూచుకుంటూ తెల్ల మొహం పెడతారు. సెలవులకి ఇళ్లకు వచ్చిన వాళ్ళు వీళ్ళు. మనం కూడా కొన్ని పనులకు అప్పుడప్పుడు ఇలానే చేస్తుంటాం. నీతి: గమ్యాన్ని గమనిస్తూ ముందుకు వెళ్ళాలి.